హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu presentation. ఈరోజు టాపిక్ టెట్. టెట్లో మెరవాలంటే పాఠ్యాంశాలపై పట్టుతో పాటు పరీక్షా విధానంపై పూర్తి అవగాహన అవసరం. మౌలిక అంశాలపై సాధన చేయడం ఎంతో ముఖ్యం. వీటిపై అవగాహన పెంచుకుంటే విజయం మీదే. తెలంగాణ ప్రభుత్వం నిర్దేశించిన సిలబస్ను పరిశీలించి అవగాహన చేసుకోవాలి. మౌలిక అంశాలకు ప్రాథమిక భావనలకు ప్రాధాన్యమిస్తూ అభ్యసించాలి. గత ప్రశ్నాపత్రాలను విశ్లేషణ చేసుకొని ఏ అంశాలకు ప్రాధాన్యం ఉందో స్పష్టత ఏర్పరచుకోవాలి. నిర్ణీత కాలంలో సిలబస్ పూర్తి చేసుకొని చక్కని ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. అంతేకాకుండా తెలుగు అకాడమీ సంబంధించిన డిఈడి, బీఈడి పుస్తకాలను ప్రామాణికంగా చేసుకొని టెట్లో నిర్దేశించిన సిలబస్ ప్రకారం అంశాలు, భావనలను అవగాహన అభ్యసించాలి. అంతేకాకుండా మనకున్న పరీక్షా సమయం తక్కువ ఉన్నందున ప్రధానమైన అంశాలను మాత్రమే సాధన చేయవలసి ఉంటుంది. చదివిన అంశాలను మరి ఒక్కసారి చదువుకోవడం వల్ల మంచి స్కోరుకు అవకాశం ఉంది. అంతేకాకుండా సమయం తక్కువ ఉన్నందున పరీక్ష దృష్టి పెట్టుకొని ముఖ్య అంశాలని అభ్యసించి అభ్యాసం చేస్తూ స్కోరును మెరుగుపరుచుకోవాలని అభ్యర్థులను కోరుకుంటున్నాను. ఆల్ the best TET అభ్యర్థులకు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.